మేము చూసినాం శాతన్ అయితే రాండి ఏందో చెప్పు దాని ప్రకారం చేద్దాం ఇరవై తొమ్మిదిలో తేల్చుకుందాం ఇవాళ చెప్తున్నా కాబట్టి ఇప్పటికైనా చంద్రశేఖరరావు గారు మీ వయసుకు గౌరవిస్తాం మీ అనుభవానికి గౌరవిస్తాం ప్రతిపక్ష నాయకుడు నీకు హోదా ఉన్నది శాసనసభ సమావేశాలు ఏర్పాటు చేసినాం ఇరవై తొమ్మిది నుంచి చర్చలు రాబోతున్నాయి ఇరవై తొమ్మిది నాడు నువ్వు వాడికి ఎన్ని రోజులు సభ జరుపుదాము నువ్వు అడిగినన్ని రోజులు అసెంబ్లీ నడిపిస్తా నువ్వు చెప్పినవన్నీ చర్చ పెడదాం ముఖాముఖి చర్చ చేద్దాం వెనకంగా మాట్లాడు వెనక్ కుర్కుడు కాదు నీళ్ళ మీద మాట్లాడదామా నియామకాల మీద మాట్లాడదామా నిధుల మీద మాట్లాడదామా తెలంగాణలో జరిగిన అభివృద్ధి మీద మాట్లాడదామా రైతు భరోసా మీద మాట్లాడదామా రైతు రుణమాఫీ మీద మాట్లాడదామా లేకపోతే ఆడబిడ్డలకి ఇచ్చిన ఉచిత బస్సు మీద మాట్లాడదామా లేకపోతే నువ్వు ఏం కోరుకుంటావో చెప్పు సాది ముబారక్ మీద మాట్లాడదామా కళ్యాణ లక్ష్మి మీద మాట్లాడదామా ఇందిరమ్మ ఇండ్ల మీద మాట్లాడదామా దేని మీద మాట్లాడదామో చెప్పు నేను సిద్ధంగా ఉన్నా చర్చిద్దాం దేశానికి ఆదర్శంగా నిలబడదాం సమస్యల మీద మాట్లాడదాం ఎవరు ఏం చేసిన చెప్పుకునే అవకాశం కల్పిస్తాం రాండి మీరు మీరు మొహం చాటేసి ఫామ్ హౌస్ లో పడుకొని మీరు ఖాళీగా ఉన్నప్పుడు పార్టీ ఆఫీసులు వచ్చి పది మంది చెంచాలని పెట్టుకొని ఆ పది మంది చెంచగాళ్ళ ముందల నువ్వు పొంకణాలు కొట్టుడు కాదు నిజమైన చర్చ అసెంబ్లీలో చేద్దాం ప్రజలు ఎన్నికలు ముగిసినాయి అసెంబ్లీలో చర్చ చేయమని చెప్తారు ఎవరు ఏం మాట్లాడతారో ప్రజలు వింటారు విఘ్నులైన ప్రజలు తీర్మానం చేస్తారు ఇలా సర్పంచులు అయిపోయినాయి గ్రామ సభ పెట్టి సమస్యలు పరిష్కరించాల్సిన వాళ్ళు మళ్ళా సందు సందు ఇల్లు తిరుగుతుందా అంటే ఏమన్నా అర్థం ఉందా సర్పంచులారా మీరు చెప్పండి ఇల్లు తిరిగిండ్రు ప్రజల దగ్గరికి పోయారు ప్రతి తలుపు తట్టిండ్రు ప్రతి గుండెకి చేరు నమస్కారం పెట్టిరు గెలిస్తే వాళ్ళు తీర్పిచ్చారు మీరు అంతా సర్పంచ్లు అయ్యారు గ్రామసభ పెట్టి గ్రామ పంచాయతీలో మాట్లాడుకోవాలి అంతేనా వార్డు మెంబర్లు ఉప సర్పంచ్ సర్పంచ్ కూర్చొని మాట్లాడుకొని ఏ సమస్యలున్నా పరిష్కరించుకుంటాం అది ఇచ్చిపెట్టి మళ్ళీ ఎవడో పూరం పోకూడ ఇల్లు తిరుగుదాం రాట పోతారా ఇవాళ కేసీఆర్ కూడా గట్కే మాట్లాడుతుంది ఈడ మాట్లాడదాం రావంటే రంగారెడ్డి జిల్లాలోటి పాలమూరులోకి నల్గొండలో ఆయన మీటింగులు పెడతాడంట నువ్వు మీటింగులు పెట్టకపోతే సంతలో పోయి బర్రలను కాసుకో మేము వద్దంటున్నామా మాదేం పోయింది నీకు పొదువకపోతే మా కల్వకుర్తి సంతల్లో కొడంగల్ సంతల్లో ఇట్లకల్లా మా ఎడ్ల సంతలు బొచ్చడు ఉన్నాయి కా కూడా లేదు పెబ్బేర్లో పెద్ద సంత ఉన్నది పసల సంత పో పోయి ఆడ పోయి పోయి బర్రం కాసుకోపో నేను అంటున్నానా నాదేం పోయింది నీకు ఎట్లాగ పని లేదు ఖాళీగా ఉన్నావు ఖాళీగా ఉన్నా పోయి ఆ పెద్దేరు సంతలు బర్రలు కాసుకోపో బర్రులు కొనుక్కోపో నేను వద్దనేనా చర్చ చేయడానికి సబ్ ఉంది అర్థవంతమైన చర్చలు చేద్దాం తెలంగాణ ప్రజలకు వివరిద్దాం అప్పుల మీద వివరిద్దామా అభివృద్ధి మీద వివరిద్దామా ఉద్యోగ నియామకాల మీద వివరిద్దామా నీళ్ళ మీద వివరితమా నువ్వు కట్టి కూలిన కాళేశ్వరం మీద మాట్లాడతామా టెలిఫోన్ ట్యాపింగ్ మీద మాట్లాడతామా సొంత బిడ్డనే ఇంటర్లు ఫోన్ ట్యాపింగ్ చేసినోడు ఇంతకట్ట సిగ్గులేనోడు ఉంటాడా అని వాళ్ళు చెప్తున్నారు ఓ పక్కన నేను కోటి మంది ఆడబిడ్డలకు చీర పెడతా సార పెడతా నేనంటే ఉన్నొక్క ఒక చెల్లెల్ని ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళగొట్టిన వాడు ఆస్తిలో వాటా అయ్యేది అంత పనికి మాలినోడు సొంత చెల్లెలకే చీర పెట్టలేనోడు సొంత చెల్లెలకే పండుగ పూట బుక్క బువ్వ పెట్టనోడు వాడు కూడా ఒక మనిషా మా ఆడబిడ్డల్ని ఆలోచన చేయమని అంటున్నా ఏమాశిస్తాం అమ్మ పుంటికాడ మనం చెప్పురి మెట్టింటికి వచ్చిన తర్వాత పండుగ పూట ఇంత మా అడుగుతామా కోరుకుంటేనాస్తామాస్ అడుగుతామా ఆడపిల్లలు మీరు సగం మంది సర్పంచ్లు ఉన్నారు కదమ్మా ఆడపిల్లలారా మీరు చెప్పండి పుట్టించి గౌరవం నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తారు కదా మీరు మీ అత్తగారి అత్తగారింటికాడ వాళ్ళ ముందర మీకు ఇజ్జత్ లేకుండా పండగ పూట తల్లిదండ్రులు వాడు అన్ననో తమ్ముడో ఉంటే పండుగకి ఇంటికి కూడా విలువకపోతే మీ అతగారింటి కాడ పక్కింటికాడ తోటి కోడల ముందల ఇజత్ పోతుంది అమ్మ గిత్తకంటే అవమానం ఉంటుందా ఓ పిలిచో సార్ చీర పెట్టకపోయినా మీరే కూడా పెట్టుకుని ఉంటే వానికి ఇచ్చో చీర కొని నువ్వు అని జైరా అంటాం పుట్టింటి ఇజ్జత్ ఎవరైనా తీస్తారా ఏ ఆడబిడ్డనన్నా తెలంగాణలో ఉన్న ఆడబిడ్డ ఎవరైనా ఎంత కష్టమని ఉండని ఎంత నష్టమని ఉండని పుట్టింటి ఇజ్జత నిలబట్టడానికైనా ప్రయత్నం చేస్తుంది కదా మా మీరందరూ కూడా తెలంగాణ ఆడబిట్టలే కదా ఇవాళ ఎంతో అంతో తండ్రి గాలికి సంపాదించిన దాంట్లో వాటా ఇవ్వాల్సి వస్తుందని మెడలు వాటి దొబ్బితి నీ సొంత చెల్లెలు నీ సొంత చెల్లెలకే సమాధానం చెప్పలోని ఆయన నాకు సవాల్ విసురుతున్నాడు ఈ అవ్వ లావులో తొండలిచ్చి కొత్త బిడ్డ నేను అనుకుంటున్నాం నా సంగతి ఇంకా తెలియదు మీ నాయన అడిగి ఇంటికి పోయి చెప్తాడు ఏ అమెరికాలో బాత్రూమ్లు అడిగినట్టు అనుకుంటున్నావు నాతో మాట్లాడు అంటే నేనేదో మంచిగుంటుండే పోనీ అవల పోరాడు గాలికి తిరిగేటోడు గాలి గా అంత నాకెందు